పరిశుభ్రతలో ఏపీని దేశంలోనే నెంబర్ 1గా నిలిపేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేస్తామన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 3 విడతల్లో 20 రూపాయలు జమ చేయనున్నట్లు ఆయన చెప్పారు. సొంతిల్లు లేని పేదలకు ఇళ్లు మంజూరు చేసేందుకు కూటమి సర్కార్ చర్యలు చేపడుతుందని హామీ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలోని మంత్రి అచ్చెన్నాయుడు పర్యటించడం జరిగింది. 1,17,000 పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న కూటమి ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించారు మంత్రి అచ్చెన్నాయుడు. పరిశుభ్రతలో ఏపీని దేశంలోనే నెంబర్ 1గా నిలిపేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేస్తామన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు 3 విడతల్లో 20,000 రూపాయలు జమ చేయనున్నట్లు ఆయన తెలిపారు. సొంతిల్లు లేని పేదలకు ఇల్లు మంజూరు చేసేందుకు కూటమి సర్కార్ చర్యలు చేపడుతుందని హామీ ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో మంత్రి అచ్చెన్నాయుడు పర్యటించారు. 1,17,000 పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించారు మంత్రి అచ్చెన్నాయుడు.